నాడీ యోగాలో చాలా అతి ముఖ్యమైన యోగా వచ్చేసి గుంజీలు తీయడం. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు గుంజీలు తీయడాన్ని ఒక కొత్త నూతనమైన పేరు కూడా పెట్టారు. అంటే వెస్టర్న్ కంట్రీస్ సంబంధించిన సైంటిస్టులు, డాక్టర్లు దీన్ని Super Brain Yoga అని కూడా పరిగణనలోకి తీసుకున్నారు. సో మన గుంజీలు తీసే ఏదైతే ప్రక్రియ ఉందో మన పూర్వీకులు మనకు ఇచ్చిన చాలా గొప్ప సంపదగా మనం దీన్ని పరిగణనలో తీసుకోవాలి. ఎందుకు అనేది ఇప్పుడు మీకు అర్థమవుతుంది షార్ట్లీ. సో ఎంతో పెద్ద పెద్ద సైంటిస్టులు, ఎంతో పెద్ద పెద్ద న్యూరోబయాలజిస్టులు, డాక్టర్లు ఇప్పుడు దీన్ని సూపర్ బ్రెయిన్ యోగాగా పరిగణిస్తున్నారు. ఎందుకు అంటే మీరు ఆ గుంజీలు తీసే ప్రక్రియ ఏదైతే ఉందో, అంటే చెవు ఇలా మీరు ఇలా పట్టుకుంటారు కదా, సో ఇలా పట్టుకున్నప్పుడు మీ చెవు వచ్చేసి మీ బ్రెయిన్కి సంబంధించిన ఒక రిమోట్ కంట్రోల్ పాయింట్ లాగా పనిచేస్తుందండి. సో మీరు ఇలా మీ చెవుని ఇలా లాగగానే దాని ఆపోజిట్ సైడ్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. సో చెవు మీద ఎన్నో సూక్ష్మ మర్మాలు ఉన్నాయి. ఆ మర్మాలని మనం స్టిమ్యులేట్ చేయడం వల్ల మనకు ఇలా ఎన్నో ఆరోగ్య సమస్యల నుంచి కూడా మనం బయటపడే అవకాశం ఉందండి. అన్ని చెవులో ఉన్న అన్ని మర్మాలను మనం ఇలా స్టిమ్యులేట్ చేస్తుంటే దానికి సంబంధించిన ఆపోజిట్ సైడ్ ఆఫ్ the brain ని అది యాక్టివేట్ చేస్తూ ఉంటుంది. సో ఆల్మోస్ట్ చెప్పాను కదా, రిమోట్ కంట్రోల్ లాంటిది చెవు. అదే ఇంకోవైపు మనం రైట్ సైడ్ తీసుకుంటే లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ కూడా అది యాక్టివేట్ చేస్తూ ఉంటుంది. సో మనం గుంజీలు తీసేటప్పుడు ఏం చేస్తాము, ఇలా ఇలా పట్టుకుంటాం. ఇలా ఇలా పట్టుకొని చెవుని పిండుకుంటూ మనం గుంజీలు తీసే ప్రక్రియ ఏదైతే ఉందో, అంటే కంప్లీట్గా మనం కిందికి వంగి మళ్ళీ లేసే ప్రక్రియ ఏదైతే ఉందో, శరీరంలో ఉన్న నాడీ వ్యవస్థ మొత్తం కూడా ఉత్తేజపరచడం జరుగుతూ ఉంటుంది. నాడి ప్రతి కాళ్ళలో నుంచి, చేతుల్లో నుంచి మన బ్రెయిన్కి సంబంధించిన నాడులన్నీ కూడా ఉత్తేజపరచడం జరుగుతుంది. బ్లడ్ న్యూరాన్ పంపింగ్ బ్రెయిన్కి బాగా రక్త ప్రసరణ అనేది పెరుగుతూ ఉంటుంది. ప్రతి నాడిని మనం యాక్టివేట్ చేసే ఒక అద్భుతమైన మనం ఎక్సర్సైజ్గా దీన్ని మనం పరిగణించవచ్చు ఈ యోగా ప్రక్రియని. బ్రెయిన్కి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్నా, మానసిక సమస్యలు ఉన్నా, లెఫ్ట్ బ్రెయిన్లో రైట్ బ్రెయిన్లో ఏమైనా అసమతుల్యతలు ఉంటే వాటిని కూడా కరెక్ట్ చేసుకునే అవకాశం ఉంది. మనం అంటే సైంటిస్టులు ఏం చెప్పారంటే, ఆటిజం లాంటి ఆటిజం పిల్లలు అంటారు కదా, అంటే పుట్టుకతోనే మందబుద్ధితో పుట్టిన ఎంతోమంది పిల్లలకు అసలు ఆటిజం లాంటి కేసెస్లో ఎలాంటి అంటే అసలు వైద్య రంగంలోనే వాటికి ఎలాంటి వైద్యం లేదు. వాళ్ళు అబ్జర్వ్ చేసింది ఏంటంటే న్యూరోబయాలజిస్టులు, సైంటిస్టులు అలాంటి పిల్లల్ని రోజు గుంజీలు తీపేయడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులను రికగ్నైజ్ చేయడం కానీ, వాళ్ళకున్న డైలీ మానసికంగా ఏవైతే యాక్టివిటీస్ ఉంటాయో అది మెరుగుపడడం గమనించారు. అండ్ కొంతమంది పిల్లలైతే పూర్తిగా మళ్ళీ నార్మల్సీకి వచ్చారు.